చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసినాము సార్. మనకి ఇప్పుడు ఈ అబ్దుల్లాపూర్ మండల్లో ఫార్టీ వన్ రేషన్ షాప్స్ ఉన్నాయి sir. Forty one ration shop ముప్పై వేల ఆరు వందల కార్డ్స్.
ఇవి ఎంత ఉంటాయి బయట? కొద్దిగా మంచిగా
నిరుపేదల బాధలను దగ్గరుండి చూసినోడు, నిరుపేదల బాధలను దగ్గరుండి చూసినోడు, వెన్నలాంటి మనసు వాడు వెన్నంటే.
ఎవరు తినలే. దాన్ని కరెక్ట్గా మీరు మనము ప్రజలకు పోకపోతే వెయ్యిల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనకు దుర్వినియోగం అవుతాయి. మీరు కరెక్ట్గా ఎట్టి పరిస్థితుల్లో యాక్చువల్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి, ఎట్లాగో కార్డ్స్ కూడా చేంజ్ అవుతాయి రేపు. అంత లోపల మీరు నాకు కాన్స్టిట్యున్సీలో విలేజ్ వైజ్గా who is dealer, వాళ్ళు ఎంత ఎంత బ్యాక్గ్రౌండ్ ఏముంది, ఎన్ని చేసినారు, ఇప్పటిదాకా ఎట్లా చేస్తున్నారు, విత్ మీ వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రతి దగ్గర మొత్తం మండల్ వైజ్గా విలేజ్ వైజ్గా. ఎందుకు చెప్తున్నానంటే ఇది మనం ఇంత డబ్బు ఖర్చు
అన్న ఇటు చూడన్నా. ఓకే రెడీ, కట్ చేయి.
అంటే ఇప్పుడు అబ్దుల్లాపూర్ మెట్ బోర్డు విలేజ్లో వెయ్యి కార్డులు ఉన్నాయి. అక్కడ రాజగూడ కల్పన ఆడెవరు డీలరు? ఆడ రెండు షాపులు ఉన్నాయి. ఈడ ఇప్పుడు ఈడ లోకల్ ఎవరు చూస్తున్నారు? ఈడ ఇన్స్పెక్టర్ ఎవరున్నారు? నువ్వు ఉన్నావా? పంపిణీ కార్యక్రమానికి ఆర్డీఓ గారు, డిఎస్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మధు, మహిపా, మహేందర్, శేఖర్ గౌడ్ గారు, జయపాల్ రెడ్డి గారు, దాసు గారు, ప్రభాకర్ గారు, చాలా మంది వేదిక మీద ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి మా సోదరులకు, ముందున్నటువంటి మా తల్లులందరికీ, మా నాయకులందరికీ, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే పేద ప్రజల సంక్షేమాన్ని, తెలంగాణ రాష్ట్రంలో వచ్చే సంపదను పేదోళ్లకే పంచుతామనేటువంటి మాట ఆ రోజు మేము చెప్పినాం. ఈరోజు మేము చెప్పినటువంటి ఆరు పథకాలే కాకుండా ఎన్నికల నాడు చెప్పినాం మేము ఆరు పథకాలు అమలు చేస్తామని. అందులో ఇప్పటికీ నాలుగు ఐదు పథకాలు, ఉచిత బస్సు కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు కావచ్చు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, ఇలాంటి పథకాలన్నీ ఇంకా కూడా మా మహిళా తల్లులు చాలా మంది, ఒకప్పుడైతే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి ఊర్లో మహిళా గ్రూపులను ఉత్సాహంగా ఇట్లా చెప్పితే వంద మంది వచ్చేవాళ్ళు మహిళా గ్రూపుల్లో. ఇప్పుడు అందుకే మళ్ళా తిరిగి మహిళా గ్రూపులను ప్రతి మహిళను కోటి రూపాయలు అంటే కోటీశ్వరులను చేయాలనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర సంపద, తెలంగాణ విడిపోవడానికి కారణమే తెలంగాణ విడిపోతేనే ఉన్నటువంటి ఆదాయాన్ని తెలంగాణలో ఉండే పేద ప్రజానీకానికి పంచాలనే ఉద్దేశంతో మేము తెలంగాణ ఇస్తే పది సంవత్సరాలు తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటమాడి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులను మన నెత్తి మీద పెట్టినటువంటి దుర్మార్గుడు మొన్నటి వరకు ఉండే. అందుకే మాటలు ఎక్కువ చెప్పిండ్రు, పనులు తక్కువ చెప్పిండ్రు, చేసిండ్రు. మేము మాటలు చెప్తలేం, మేము ఇచ్చినవి కూడా చెప్పుకోలేకపోతున్నాం. కానీ పేద ప్రజలకు ఆ రోజు ఎన్నికల ముందు మేము ఏ మాట ఇచ్చినామో ఆ మాటకు అనుగుణంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు అక్కడ కట్టుకుండానే మిత్తిలతో సహా అప్పు కట్టుకుంటా, అవి కట్టే డబ్బు మల్రెడ్డి రంగారెడ్డిదో రేవంత్ రెడ్డిదో ప్రభుత్వాందో కాదు, ప్రజల దగ్గరికి వెళ్ళి వస్తేనే ప్రభుత్వం దగ్గర వచ్చేటువంటి డబ్బు. మీ ఉప్పు మీద, పప్పు మీద, తొక్కు మీద ఇవన్నీ డబ్బులు పెంచితేనే ఈ అప్పులన్నీ కట్టాలి. ఈ అప్పులు ఎవరి కోసం చేసిండు? వాళ్ళు దోసుకొని తినడానికి ఏ పది సంవత్సరాలు అప్పులు చేసిండు. మేమేమో మేము ఆరు పథకాలు మాటిచ్చినాము. మేము ఇబ్రాహీంపట్నం చౌరస్తాలో నిలబడి నేను కూడా ప్రమాణం చేసిన మా పేదవాళ్ళకి ఇచ్చేటువంటి మాటను నిలబెట్టుకోవాలన్నా వద్దా అనేటువంటిది ప్రతిరోజు మేము ఆలోచిస్తున్నాం. ఈ ఆలోచననే ఈ కార్యక్రమాలు, ఈ ఆలోచననే రేపు ఇండ్లు కట్టే కార్యక్రమం కావచ్చు, పట్టాలు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు. ఇవన్నీ చేయడానికి మేము ఇవన్నీ కూడా ఈ అప్పుల తిప్పల వల్ల ఒక సంవత్సరం దాంట్లోనే మునిగిపోయినాం. ఇవన్నీ కూడా ఒక ఇంట్లో తాగుబోతోడు వెళ్తే ఎట్లయితే ఇల్లు నాశనం అవుతుందో, ఈ రాష్ట్రానికి కేసీఆర్ అనే తాగుబోతోడు వెళ్ళి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు మన నెత్తిన పెట్టిండని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే మేము మాకు ఎన్నికలో ఓట్లో ముఖ్యం కాదు, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా ఈ గ్రామాలలో ఉండే ప్రతి కుటుంబాన్ని మేము ఎట్లా ఆదుకోవాలని నేను ఆలోచిస్తుంటా ఎప్పుడు. అందుకే రేషన్ కార్డులు ప్రతి ఇంటికి వస్తున్నాయా లేదా, ప్రతి ఇంటికి ఎంతమందికి పింఛన్లు రాస్తారు, ఎంతమందికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామని నేను మా అధికార యంత్రాంగంతో ప్రతిరోజు అడుగుతున్నా. ఆ యంత్రాంగంతో అడిగే ప్రతి విషయం నా దగ్గరికి వస్తుంది. వాళ్ళతో పాటుగా మనకి ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి. ఇక్కడ ఇందిరమ్మ కమిటీల ద్వారా, మా నాయకుల ద్వారా, అందరి ద్వారా కూడా మేము తీసుకుంటున్నాం. ఒక్క అధికారుల మీదనే డిపెండ్ కాలే నేను, మా యొక్క వ్యవస్థ కూడా ఉంది. ఆ వ్యవస్థ ద్వారా కూడా అధికారులు చెప్పింది, వ్యవస్థ చెప్పింది, గ్రామాలలో చెప్పే నాయకులు చెప్పింది, కార్యకర్తలు చెప్పింది అన్నీ కూడా తీసుకొని మీ అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోబోతున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే మనందరం ఈరోజు ఒక చిన్న కార్యక్రమం రేషన్ బియ్యాన్ని పంపిణీ, మీరందరూ అర్థం చేసుకోండి ఇది ఎంత ముఖ్యమైతే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఊరూరా తీసుకుంటున్నాము. గతంలో రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చింది ముందు విజయభాస్కర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి తొంభై పైసలకు మొదలు పెడితే వెంటనే ఎన్టీ రామారావు గారు ఇంకా పది పైసలు పెంచి రెండు రూపాయల కిలో అని మనం మొదలు పెట్టినాం. ఆనాడు విజయభాస్కర్ రెడ్డి కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు రూపాయి తొంభై అంటే ఇంకా పది పైసలు పెంచి ఎన్టీ రామారావు ఆ రోజు మనకి ఇచ్చిన ఆ పథకాన్ని సరి అయినటువంటి పద్ధతిలో ఇంకా అమలు చేయలేని పరిస్థితి మాకు కానొస్తుంది. అందుకే నేను ఇప్పుడే ఆర్డీఓ గారికి చెప్పిన, ఇటున్న డిఎస్ఓ గారికి చెప్పిన, చాలా క్లియర్ గా మనం ఇచ్చే ప్రతి పైసా పేదోని తలుపు తట్టి ఇవ్వాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరిచిన. అందుకే రేషన్ డీలర్లు ఇంతకుముందు వాళ్ళ చేతిలో కూడా ఏమి లేదు. వాళ్ళు కూడా ఆ రోజు ఏం చేసినారు, దొడ్డు బియ్యం ఇస్తే కోళ్ళ ఫారాలకు అమ్మేసినారు, ఇక్కడ రాకుండానే అక్కడనే పోయినాయి, ఎవరు తీసుకుంటలేరు కదా అని. నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నా, సన్న బియ్యం యాభై రూపాయల విలువైనటువంటి బియ్యాన్ని మీకు ఇస్తున్నాం. ఇప్పుడు ఆ యాభై రూపాయలు మీరు ఏదైతే కొనుక్కుంటున్నారో బయట, ఆ బియ్యాన్ని మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళండి. నేను ఇప్పుడే చెప్పిన ప్రతి దుకాణం దగ్గర ఈ షాపులో ఎంత
రెడీ.
మొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్లగొండలో ప్రారంభించినటువంటి సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో ఈ యొక్క సన్నబియ్యం కార్యక్రమం, సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని మేము ప్రభుత్వం ఇచ్చే పథకాన్ని ఈరోజు మొదలుపెట్టినాం. మొన్ననే మొదలుపెట్టినవి కాకుండా ఈ రోజు నుండి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఊరు వాడ ప్రతి దగ్గర మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సయ్య సన్నబియ్యం కార్యక్రమాన్ని మేము ప్రతి పేదవాని గడపలో అందే విధంగా మా అధికార యంత్రాంగం ఇక్కడ ఉండే డిఎస్ఓ గారు కానీ, ఆర్డిఓ గారు కానీ, ఎంఆర్ఓ కానీ అందరికీ మేము చెప్తున్నాం, ప్రతి పేదవాని కడపను తట్టేటట్టుగా, వాళ్ళకి ఇచ్చేటట్టుగా, అందకపోతే వాళ్ళ మీద తప్పకుండా అందించకపోతే, వాళ్ళు అడిగితే ఇవ్వకపోతే రేషన్ షాపుల మీద కూడా చర్యలు తీసుకోక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇప్పటికే ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్లో మూడు రేషన్ షాపులు ఉన్నాయి. ప్రజలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అతి త్వరలో ఇంకొక రెండు రేషన్ కార్డులు, ఐదు వందలు దాటితే ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం, ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మిగతా షాపులను కూడా మా సివిల్ శాఖ మంత్రి, సివిల్ సప్లై శాఖ మంత్రి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిరోజు ఈ రేషన్ షాపులు ఎన్ని పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఏ పద్ధతులు ఇవ్వాలి, మేము రాబోయే రోజుల్లో ఒక ఐడి కార్డు లాంటి కార్డు ఇచ్చి అనుసంధానం, కంప్యూటర్కు అనుసంధానం చేసి అవకతవకలు జరగకుండా కూడా ఈ యొక్క బియ్యం పంపిణీ కానీ, ఏదైతే సివిల్ సప్లై ద్వారా పౌర సరఫరా అందిస్తున్నటువంటి ప్రతి ఐటాన్ని, ప్రతి ఒక్క చక్కెర కావచ్చు, గోధుమలు ఇవ్వబోతున్న గోధుమలు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకు అందే విధంగా ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా ఉండడానికి మేము కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకంటే ఇప్పటికే మేము ఆరు పథకాలు ప్రకటించినాం. అందులో ఆరుట్లో నాలుగు ఐదు పథకాలు మొదలైపోయినాయి, నడుస్తున్నాయి. ఇంకా కూడా కొంతమందికి అందలేకపోతున్నాయి. వీటిని అందించే విధంగా, ఎందుకంటే ఇప్పుడు సపోజ్ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం, కొంతమంది దాన్ని సద్వినియోగం చేసుకోలేదు, లేకపోతే అధికారుల లోపము, లేకపోతే వాళ్ళ లోపము, ఎక్కడ లోపాలు ఉన్నాయో అవి కూడా సరి చేస్తాం. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ను కూడా, ఇవన్నీ కూడా మేము ఇస్తున్నాము. ఆ ఇచ్చింది ప్రతి ఒక్కరికి పోయిందా లేదా అనేటువంటి చూడడానికి ఒక మానిటర్ కమిటీ కూడా వేయబోతున్నాము. ఆ కమిటీ కూడా చూడబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉండేటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో పేదవానికి తెలంగాణలో మిగులు మిగులు బడ్జెట్ ఏదైతుందో సంపదను సృష్టించి పేదవాళ్లకు పంచాలనేదే మా యొక్క లక్ష్యంగా ముందుకు సాగుతున్నాము. తప్పకుండా పేదవానికి అండగా మేము ఉంటాము, పేదవాళ్ళ కష్టాల్లో మేము పాలు పంచుకుంటాము. పది సంవత్సరాలు తెలంగాణను ధ్వంసం చేసినటువంటి వాళ్ళు ఇవాళ మా మీద రకరకాల కొత్త కొత్త మాటలు ఒక సోషల్ మీడియాను పెట్టుకున్నారు. ఆ సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని ప్రతిష్టను ఖరాబ్ చేయాలని చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు. ఒక మీరు చెప్పినంత మాత్రాన ఆఖరుకు అవలాగానలు అయ్యేది మీరే తప్ప ప్రజలు కాదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
దానికి చెక్ పెడుతున్నారా?
తమ్ముడు,
మల్రెడ్డి రంగారెడ్డి గారు మంత్రిగా ప్రమాణం చేసే అవకాశం ఉందా? లేదంటే సోషల్ మీడియాలో రాజీనామా చేస్తారని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతుంది.
ఓకే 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 నువ్వు అడిగినావు కాబట్టి నేను చెప్పు.
దానిపైన మీ స్పందన?
ఎస్ ఎస్ ఇప్పుడు ఒక్కటే అమ్మా, పది జిల్లాల తెలంగాణలో పది మంది మంత్రులు ఇచ్చిన తర్వాతనే మిగతా ఇవ్వాలని మా రాహుల్ గాంధీ గారికి మా అధిష్టాన వర్గానికి చెప్పడం జరిగింది. పది జిల్లాలకు పది జిల్లాల తెలంగాణ తెచ్చుకున్నాం. పది జిల్లాలకు మంత్రులు ఇచ్చినాకనే అందులో కూడా కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు కలిపేయమంటున్నాం. అన్ని కులాలకు ఇవ్వాలి, అన్ని ప్రాంతాలకు ఇవ్వాలి, అన్ని మతాలకు ఇవ్వాలి. నేను రాజీనామా చేస్తాను ఎందుకన్నానంటే ఒక సామాజిక వర్గంగా నేను ఒక రెడ్డిని ఉన్నా, రెడ్డిలు ఎక్కువైనరు అంటే అవసరమైతే నేను ప్రజల కోసం పదవిని త్యాగం చేస్తా. ఏ సామాజిక వర్గానికి మీరు ఇస్తే వాళ్ళకి ఇవ్వగలిగేటోళ్ళను నిలిపించి నేను రాజీనామా చేసి గెలిపిస్తా అని చెప్పిన తప్ప ఇంకొకటి చెప్పలేదు.
హామీ.
జై.